అన్న పని చేయలేకపోతున్నాను.
ఏంటిది?
పని చేయలేకపోతున్నాను. పని చేయొద్దు, కడుపు నిండాలి అంతే అన్న. సొల్యూషన్ చెప్పన్నా.
ఓహో అంతేనా? నా దగ్గర ఒక ఐడియా ఉంది కుమారు.
చెప్పన్నా.
ఖర్చు అవుతుంది.
అవునా, ఎంత చేస్తానన్న, ఒక్క నిమిషం అన్న, ఒక్క నిమిషం చెప్పండి.
ఫోన్పే చేయి. కొట్టు, ఐదు వేలు కొట్టు.
కొట్టండి, అయిపోయింది.
ఆ. ఏం లే కుమారు, ఒక మనిషిని చూసుకో, ఒక పెద్ద బండరాయి తీసుకో, వాడిని ఎత్తనేసి జైలుకి వెళ్ళిపో.
అన్న అంతేనా?
జైల్లో ఉన్నంత కాలం నీకు ఫుడ్ ఫ్రీ.
అవునా అన్న?
అంతే.
అబ్బో చాలా thanks అన్న. అన్న thanks అన్న, thanks అన్న, thanks అన్న.
క్యారీ ఆన్. ఏంటో నేను లేకపోతే జనాలు ఏమవుతారు ఇంతకీ. ఓ!
నాదే ఐదు వేలు తీసుకుంటే నాకే డబ్బులు ఇయ్యనంతే డబ్బులు. చచ్చిపో జైల్లో ఆరాం పోతాను. Happy, I'm happy.